ప్రజాపాలన కార్యక్రమం ద్వారా వచ్చిన అప్లికేషన్లు ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభించామని, ఈ నెల పదిహేడులోపు ఆన్లైన్ నమోదు ప్రక్రియ పూర్తి చేస్తామని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీడీఓ రామ్మోహన్ చారి తెలిపారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులను ఆన్లైన్ నమోదు చేస్తున్నారు అధికారులు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రామ్మోహన్ చారి, తహసీల్దార్ జాహిద్ పాషా ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా స్వీకరించిన దరఖాస్తుల ఆన్లైన్ నమోదు ప్రక్రియ ప్రారంభించారు. మండల వ్యాప్తంగా పన్నెండు వేల పైచిలుకు దరఖాస్తులు వచ్చినట్లు వారు తెలిపారు. ప్రస్తుతం పద్నాలుగు కంప్యూటర్ల ద్వారా ఆన్లైన్లో నమోదు చేస్తున్నామని, అదనంగా మరో ఆరు కంప్యూటర్లు కావాలని కోరినట్లు వారు తెలిపారు. ఈ నెల పదిహేడో తేదీలోపు తప్పులు లేకుండా అన్ని దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామ్మోహనాచారి, తహసీల్దార్ జాహిద్ పాషా, మండల నోడల్ ఆఫీసర్ నాగ ఐలేశ్వర్, ఎంపీఓ గోవర్ధన్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ మండలంలో ప్రజా పాలన ప్రోగ్రాం కింద పన్నెండు వేల మూడు వందల అరవై ఏడు దరఖాస్తులు వచ్చినాయి. అవన్నీ ఇప్పుడు డాటా ఎంట్రీ చేయడం జరుగుతుంది. ఈ సాయంత్రం కూడా ఇంకా వచ్చే అవకాశం ఉన్నది. దరఖాస్తులు ఇవ్వలేని వాళ్ళు రేపు కూడా ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులో దరఖాస్తు ఇచ్చుకోవచ్చు.
ప్రజాపాలన కార్యక్రమంలో ఇరవై ఎనిమిది తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ముగించిన కార్యక్రమం అయినా తప్ప మళ్ళా మిగతా రోజుల్లో కూడా రేపు నుండి మన ఎవరెవరు ఇయ్యలేదో గ్రామంలో వాళ్ళు వచ్చి మన ఎంఆర్ ఆఫీస్లో కానీ మన ఎంపీడీఓ ఆఫీస్లో కానీ దరఖాస్తులనేమో సమర్పించాలని కోరుతున్నాను. దయచేసి ఎవరు కూడా ఈ రోజు వరకు అయిపోయిందని మా దరఖాస్తు మిస్ అయిపోయినామని వేరే విలేజ్లకు వెళ్ళినాము అని అది బాధపడకూడదు. దయచేసి మీరు వచ్చేమో ఈ దరఖాస్తు ఇక్కడ ఇవ్వచ్చు అని మీకు తెలియజేస్తున్నాను.